ఓం శాంతి. ఈరోజు విశ్వశాంతి దినోత్సవం. ఈ దినోత్సవం సందర్భంగా నేను అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంత వీలైతే అంత సందేశాన్ని చేర్చండి. మీరు ఒక నిమిషం కోసం మీ మనసును శాంతపరుచుకుని శాంతి సాగరుడు పరమాత్మని ఆహ్వానించండి. మీ మనసులో ఈ దృఢ సంకల్పం చేయండి. నా ద్వారా విశ్వంలో అశాంతి పాలయ్యే కర్మ కావచ్చు, ఆలోచన కావచ్చు, విచారం కావచ్చు, ఏది జరగదు. అలానే హింస, అన్యాయం అలాంటి కర్మలు కూడా నా ద్వారా జరగవు. అందుకని సంపూర్ణ సెలబ్రేషన్స్ అనేది విశ్వశాంతి దినోత్సవాన్ని జరుపుకుందాం. మన యొక్క వైబ్రేషన్స్ ద్వారా తప్పకుండా ఒకరోజు విశ్వంలో శాంతి లభిస్తుంది. అన్ని రకాల మతభేదాలు, అన్ని రకాల హింసలు, రకరకాల సంఘర్షణలు సమాప్తమవుతాయి. మనందరం విశ్వంలో శాంతిని అనుభవం చేసుకుందాం. ఒక నిమిషం కోసం విశ్వశాంతిని స్థాపన చేసేందుకు, అలాంటి యోగాన్ని జోడించేందుకు పరమపిత పరమాత్మ యొక్క రచన ఏంటంటే, ఈ సమయంలో విశ్వంలో శాంతి సందేశం అందరికీ తెలియాలి. మనము ఆ సందేశంను, పరమాత్మ యొక్క ఆదేశంను పూర్తిగా పాలన చేస్తూ ఈ రోజుని జరుపుకుందాం. ఓం శాంతి.